నేను అగాధ స్థలంలో దేవుణ్ణి మొరపెట్టుకున్నా కాబట్టి దేవుడు నన్ను నడిపించిండు. ఆమేన్, హల్లెలూయా. నేను అగాధ స్థలంలో నాకు ఆ శ్రమలు, ఆ కష్టాలు, బాధలు వచ్చినప్పుడు ఈ బాధలు నాకు ఎందుకు వస్తున్నాయని నేను ఆత్మహత్య చేసుకునే ప్రేరేపణలు కూడా వచ్చినాయి. నేను ప్రార్థన చేయకుండా ఆగిపోయి ఉంటే నాకు ఆత్మహత్య చేసుకునే ఆలోచనలు వస్తుండే, ఇంకా వేరేగా మారిపోతుంటే, అక్కడ నుంచి ఇక్కడికి రాపోతుంటే, నేను ఇంత ధైర్యంగా నేను దేవుడి సన్నిధిలో కూర్చోకపోతుంటే మీ ముందు ఏ పరిస్థితిలో ఉండేదానో. కానీ ఆ అగాధ భయంకరమైన సమయంలో కూడా నేను దేవునికి మొర్ర పెట్టుకున్నాను కాబట్టి దేవుడు నన్ను ఒక కొంచెం ప్రశాంతమైన ప్లేస్లో నన్ను కూర్చోబెట్టిండు. బ్రతకడానికి చదువు లేకున్నా బ్రతకడానికి ఒక చిన్న పనిచ్చి నన్ను ఒక నెమ్మదిగా నన్ను ఇక్కడ కూర్చోబెట్టిన దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్. అంటే మన జీవితంలో కూడా ఈరోజు చాలా అప్పులు ఉంటాయి, భయంకరమైన ఎటు తోచని స్థితిలో ఉంటాం. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలో ప్రభా, ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలో నా పిల్లల్ని ఎట్లా అని అర్థం కాని పరిస్థితిలో ఉంటాం. కానీ ఆ పరిస్థితిలోనే నువ్వు దేవుణ్ణి మొరపెట్టాలి. ఆ పరిస్థితిలోనే తలుపులు దగ్గర వేసుకొని ఇంట్లోకి వెళ్ళి దేవా చెప్పు గట్టిగా అరవడం కాదు. దేవుడు గట్టిగా అరిచి ఏడ్చి అంత అవసరం కూడా లేదు. మనసులోనే దేవుణ్ణి ఆరాధించుకుంటూ మనసులోనే దేవుని బలంగా స్తుతించి కూడా చేయొచ్చు. దేవుడు ఎట్లయినా వింటాడు. మనం గట్టిగా అరవడం వల్ల కూడా, ఈ మాట కూడా మీకు చెప్దాం అనుకున్న గుర్తుకు రాలేదు, మనం గట్టిగా ఏడ్చి అరవడం వల్ల కూడా పక్క వాళ్ళకి ఒక విభ్రాంతి కలుగుతుంది. ఏంది వీళ్ళు ఇట్లా అరుస్తుర్రు అంటే మనం చేసేదేం తప్పు కాదు, అది దేవుణ్ణి మొరపెట్టుకుంటున్నాం, దేవుణ్ణి వేడుకుంటున్నాం. కానీ వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే వెక్కిరింతలుగా, వీళ్ళు ఏంది ఎప్పుడు చూసినా అరుస్తున్నారు, నన్ను ప్రశ్నించరు కూడా, ఎందుకు ఎప్పుడు చూసినా అరుస్తారు ఏడుస్తారు, ఎందుకు ఎప్పుడు చూసినా కన్నీరు ఎట్లా వస్తుంది మీకు, అంత సడన్గా ఎట్లా ఏడుపుస్తుంది అని ప్రశ్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు తెలియదు కదా, వాళ్ళకు మనకు దేవుని మీద ఉన్న ప్రేమతో ఆయన మన సమస్తం ఆయననే అని మనం ఆయన బాధలు చెప్పుకుంటూ మనం ఏడుస్తున్నాం. కానీ వాళ్ళకేమో విచిత్రంగా అనిపిస్తుంది. అయితే మనము ఆయన నామాన్ని అవమానపరచడం మనకి ఇష్టం లేదు. కాబట్టి ఏం చేయాలంటే మనం కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. దేవా, మనం చిన్నగా ప్రార్థన చేస్తూ, చిన్నగా ఏడుస్తూ, చిన్నగా చేసుకుంటూ ఆత్మతో చేయాలి. ఆ చిన్న ప్రార్థన ఏదో ఆత్మతో బలంగా చేస్తే దేవుడు తప్పకుండా వింటాడు ఆ ప్రార్థన. మనం గట్టిగా అరిచి గట్టిగా ఏడ్చినంత మాత్రం అట్లా చేస్తేనే దేవుడు వింటాడని ఏం లేదు. మనం చిన్నగా కూడా చేస్తే వర్షిప్ ఎట్లా.